Welcome back to Manamtv. నేను మీ పవన్ బేస్వాడ. హిందూ మత విశ్వాసాలలో గరుడ పురాణానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఇందులో మనిషి జీవితానికి సంబంధించిన అన్ని విషయాలు దాగి ఉంటాయి. అయితే గరుడ పురాణం ప్రకారం నిత్య జీవితంలో మనం చేసే కొన్ని చెడు అలవాట్ల కారణంగా మనం ఆర్థికపరమైన సమస్యలు ఎదుర్కోవడమే కాదు, పేదరికంలో కూరుకుపోయే ప్రమాదం ఉంది. వాటిలో మొదటిది లేటుగా నిద్రలేవటం. గరుడ పురాణం ప్రకారం సూర్యోదయం తర్వాత నిద్రలేచే వారు అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. రెండవది నోటితో గోర్లను కొరకటం. మీకు నోటితో గోర్లను కొరకటం అలవాటు ఉంటే ఇప్పుడే మానుకోండి. ఎందుకంటే గరుడ పురాణం ప్రకారం నోటితో గోర్లు కొరికితే లక్ష్మీదేవికి కోపం వస్తుందట. మూడవది శుభ్రత. గరుడ పురాణం ప్రకారం ఎవరి ఇల్లు అయితే శుభ్రంగా ఉంటుందో వారి ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉండేందుకు ఆసక్తి చూపుతుందట. నాలుగవది ఎక్కువ కోపం. గరుడ పురాణం ప్రకారం విపరీతమైన కోపం ఉండే వ్యక్తులు జీవితంలో ఎప్పటికీ సంతోషంగా ఉండలేరట. ప్రతి చిన్న విషయానికి అరుస్తూ ఉండే వ్యక్తులు పేదరికంలో కూరుకుపోయే ప్రమాదం ఉందట. ఐదవది ఇతరులకు హాని చేయటం. ఇతరులకు హాని చేసే వారిపై లక్ష్మీదేవి అస్సలు కనికరం చూపదని గరుడ పురాణంలో పేర్కొనబడింది. కాబట్టి ఎవరైనా కష్టాల్లో ఉంటే వారిని ఇబ్బంది పెట్టకుండా మీ శక్తి సామర్థ్యాల మేరకు సాయం చేయాలని గరుడ పురాణం సూచిస్తోంది.